ధరణి అనేది ఒక యాప్ తెచ్చి దోసుకోవడం తప్ప ఇంకేం చేయలేదు. అది ఒక రాత్రే ఓపెన్ అయ్యేదట, ఒక నైట్లో ఓపెన్ అయ్యి ఇక్కడ కలెక్టర్ గారికో లేక అధికారులు ఆదేశిస్తే ఇక్కడ కూడా ఆ ధరణి ఓపెన్ అయ్యేది, ఆ పోర్టల్. అలాంటి పరిస్థితులలో దీన్ని కూలాంకుశంగా ప్రతి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అందరి సలహా సూచనలు తీసుకొని ఏ విధంగా దీన్ని చట్టాన్ని రూపొందించాలి అని అహర్నిశలు పనిచేసిన మా యొక్క పొంగులేటి సీనన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు సోదరులారా, రెవెన్యూ శాఖ పైన చాలా ఒక అనగారిని మచ్చపడ్డది. ఎందుకంటే ఒక సోదరిని మనం చూసిన హైదరాబాద్లో పెట్రోల్ పోసి కాలబెట్టడం జరిగింది. ఆ సమయంలో రెవెన్యూ శాఖ అంతా చాలా అభద్రతా భావంలో ఉండే. కాబట్టి ఆ ధరణి వల్ల ఎంత నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేసిందంటే దీర్ఘకాలిక ఆలోచనతో ప్రజలకు అందుబాటులో ఉండేగా సులభతరంగా ప్రజలపైన ఎలాంటి భారం పడకుండా ఉండే కార్యక్రమాలు చేపడితే తప్ప ప్రజలకు నష్టపరిచే ఏ విధమైన సంక్షేమ పథకాలు చేయదు. మీరందరం చూస్తున్నాం, మొన్న సన్నబియ్యం ఇచ్చినాం. సన్నబియ్యం కూడా ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో అహర్నిశలు పనిచేస్తున్న క్యాబినెట్ మినిస్టర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సోదరులారా, ఈ భూభారతి వల్ల ఒక పేరు ధరణి వచ్చినప్పుడు పేరుంటే భూమి ఉండదు, భూమి ఉంటే పేరుండదు. ఇలాంటి పరిస్థితులలో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులకు గురైన రైతన్నల కన్నీరు తాకే ఈరోజు రైతుకు అరిష్టం కలిగితే దేశానికి అరిష్టం అన్నారు. అందుకనే రైతుల యొక్క కన్నీరు తాకే ఈ యొక్క బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ కుప్పకూలింది. మీ అందరి ఆశీర్వాదంతో మా రేవంతన్న గారు ఏదైతే మాటిచ్చిండో నిండు సభలలో ఈ ధరణిని తుంగలో తొక్కుతాం, బంగాళాఖాతంలో తొక్కి పడేస్తామన్నారు. అదేవిధంగా చట్టసభల్లో దీన్ని పూర్తిగా విశ్వాసంతో రూపొందించి తయారు చేసిన ఆ యొక్క టీం మెంబర్లకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా.